ఈరోజు ఖైరతాబాద్ నియోజకవర్గంలోని బంజారా డివిజన్లో ధనరాజు రాథోడ్ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా ముంజగల్ల విజయ్ కుమార్ గారు పాల్గొని మాట్లాడటం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాదులో ప్రజల మీద అధిక భారము, ట్రాఫిక్స్ చలాన్స్ ఉన్నప్పుడు ప్రభుత్వం ఏర్పడగానే ట్రాఫిక్స్ చలాన్స్ తగ్గించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మిగతా గ్యారంటీలు కూడా తొందరలోనే నెరవేర్చబోతున్నది అని మాట్లాడుతూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలపడం జరిగింది.
పార్టీ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో అవి తక్షణమే అమలు చేస్తూనే ఈరోజు మహిళలకు బస్సు సౌకర్యం కల్పిస్తూ, అదేవిధంగా మహిళలకు గ్యాస్ విషయంలో కూడా తొందరగానే ఒక నిర్ణయం తీసుకుంటుంది. అదేవిధంగా రేషన్ తెల్ల రేషన్ కార్డులు కూడా వాళ్ళకి ఇవ్వడానికి మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కానీ ఈరోజు ఇరవై ఆరు తారీఖు నుంచి హైదరాబాదు మహానగరంలో ఆ తెలంగాణ ప్రాంతంలో అంతా కూడా ఏదైతే చాలాన్లు పోలీసులు గత ప్రభుత్వంలో విపరీతమైన ప్రజల మీద ఏదైతే భారం మోపిందో ఆ భారాన్ని తగ్గించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో మరి ఆ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే ఈరోజు బైక్ల మీద ఉన్న చాలన్లు ఏదైతే ఉందో కేవలం ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే చెల్లించాల్సిన అవసరం ఉంది. మిగతా అంతా కూడా దాన్ని మాఫీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కార్లకైతే అరవై పర్సెంట్ మాఫీ చేయడం జరుగుతుంది. లారీలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ మాఫీ చేయడం జరుగుతుంది. ఈ తోపుడు బండ్లు అయితే అది మొత్తం కూడా ఎనభై పర్సెంట్ మాఫీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మంచి నిర్ణయాన్ని మన బంజారా డివిజన్లో మన ధనరాజ్ రాథోడ్ నాయకత్వంలో మరి రేవంత్ రెడ్డి అన్న ఒక చిత్రపటానికి మన పాలాభిషేకం చేసి ఈరోజు ప్రజలకు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ మాటిస్తే మాట నిలబెట్టుకుంటుంది. ఆ మాట నిలబెట్టుకునే క్రమంలో మరి అందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతగా ఉండాలి, అండగా ఉండాలి. ప్రభుత్వము సుపాలన, మంచి పరిపాలన అందించడానికి రేవంత్ రెడ్డి నాయకత్వము పనిచేస్తుంది, ఆయన క్యాబినెట్ పనిచేస్తుంది. సోనియమ్మ గారి ఆశీస్సులు, రాహుల్ అన్న గారి ఆశీస్సులు, ప్రియాంక గాంధీ గారి ఆశీస్సులతోని ఈ రాష్ట్రం కూడా ప్రజలందరూ ఒక కష్టాలు తీరబోతాయి. కాబట్టి అన్ని విషయాల ప్రభుత్వ స్కీమ్స్ కూడా అన్ని ఒక్కొక్కటిగా తొందరగా అమలు చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
Please like, share, subscribe and comment Triple V channel.